Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. జై. జై.
ముందుగా అందరికీ గణేష్ నవరాత్రి శుభాకాంక్షలు. మనం ఎలాంటి పూజ చేసినా, ఏ కార్యం చేసినా, ఎలాంటి వ్రతం చేసినా ముందుగా మనం తలుచుకునేది ఆ గణనాథున్నే. అలాంటి గణనాథు నవరాత్రి అయితే చాలా బాగా జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా వినాయకులు పూజలు, కార్యక్రమాలు, అన్నదానాలతో చాలా హడావిడి అయితే ఉంటుంది. ఇక సాయంత్రం అయితే చెప్పాల్సిన అవసరం లేదు. పిల్లలు, పెద్దలు అందరూ ఉత్సాహంగా దేవుని పాటలకైతే చిందులేస్తూనే ఉన్నారు. మా సైడ్ అయితే ఇలా ప్రతి సంవత్సరము ఫ్రైడేలలో అంటే శుక్రవారాలలో గణేష్ దగ్గర అయితే ఇలా కుంకుమ పూజ అయితే నిర్వహిస్తారనమాట. చాలా బాగా చేస్తారు మా సైడు. చాలా ప్రశాంతంగా, నీట్గా, నిదానంగా అందరూ కలిసి ఇలా కుంకుమ పూజ అయితే జరుపుకుంటాము మేము. చాలా బాగా అనిపిస్తుంది. ఒక మా గల్లీలో మా వినాయకుని దగ్గర కాదు, మా కాలనీలో ఉన్న అన్ని వినాయకుల దగ్గర అయితే నిన్న కుంకుమ పూజ అయితే నిర్వహించడం జరిగింది. చాలా బాగా జరిగింది. అలాగే ఈ చిన్న వీడియో అయితే మీకోసం అన్నమాట. మీరందరూ కూడా ఆ గణనాథుని దర్శించుకోండి. ఈ సంవత్సరం అంతా బాగా జరగాలి, అందరూ బాగుండాలని అయితే నేను కోరుకుంటున్నాను. పూజలు అందుకునే ఆ గణనాథుని పూజించడం ద్వారా మనందరం కూడా సంతోషంగా ఉంటాము.
మహారాజ్ కి గట్టిగా అనాలమ్మా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. జై. జై.